Hi friends, welcome to our channel Jeevitha amazing familyvlogs. ఈరోజైతే ఇప్పుడు ఇంకా జీవితకి కావ్యకి ప్రోగ్రామ్ ఉంది. సురభారతిలో ప్రోగ్రామ్ ఉంది ఈవినింగ్ 5:30 to 6:30. అందుకే ఇప్పుడు మధ్యాహ్నం హాఫ్ డే వచ్చేస్తారు పిల్లలు అయితే. మొన్న చెప్పాను కదా సండే ఎగ్జామ్ రాసేకపోతా ఉంది కావ్య అనేసి. ఆ వ్లాగ్ వచ్చేసి ఇంకా సండేనే పెడతారు భరతనాట్యం డ్యాన్స్. ఎప్పుడు 3 6 మంత్స్కి ఒక్కిత ఎగ్జామ్ పెడతారు. వీక్లీ 3 డేస్ క్లాస్కి అయితే పోతుంది. ఇంకా 6 మంత్స్కి ఒక్కిత అయితే ఎగ్జామ్ పెడతారు. అందుకని నేను లాస్ట్ వీక్ అయితే ఎగ్జామ్కి కావ్యని రెడీ చేసి పంపించేశాను. అంటే స్టూడియో వాళ్ళే తోడుకొని పోయి తోడుకొస్తారు. టూ ఎగ్జామ్కి అయితే మేము పోయి అటెండ్ చేస్తాము, కానీ అక్కడ వదిలేదు లోగాకంతా, తను ఒకతే పోతుంది. ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ వచ్చేసి ప్రోగ్రామ్ ఉంది సురభారతిలో. స్కూల్ ఇంకా ఆఫర్ వచ్చింది జీవితకి కావ్యకి ఇద్దరికీ వచ్చింది. కానీ ఇద్దరు మా పిల్లలే అని తెలియదు వాళ్ళకి. ప్రిన్సిపాల్ మ్యామ్కి తెలుసు, కానీ టీచర్స్కి వేరే వేరే క్లాసెస్ కదా, అంతగా వాళ్ళకి తెలీదు. ఇంకా ఇంకా ఉండరు పిల్లలంతా, ఎక్కువ మంది ఉంటారు, 40 మెంబర్స్ అట్లా. అంత నాకు అంతదా వచ్చింది వాట్సాప్ గ్రూప్లో. ఇంకా ఎందరు వస్తారు ఎందరు వచ్చేదో తెలియదు టీచర్స్ అంతా చేరి. ఇంకా జీవిత అయితే మ్యూజిక్లో, కావ్య అయితే క్లాసికల్ డ్యాన్స్లో, కల్చర్ ప్రోగ్రామ్ ఇది వచ్చేసి. అందుకని ఈ పొద్దు ఈవినింగ్ వచ్చేసి ప్రోగ్రామ్ ఇస్తున్నారు. ఫస్ట్ టైం కదా, నాకు కూడా హ్యాపీగా ఉంది. ఇద్దరు ఒకేసారి ప్రోగ్రామ్ ఇస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. ఎంత ఎడ్యుకేషన్లో ఎంత ఇదిగా ఉన్నా కూడా ఇట్లా ప్రోగ్రామ్ ఇస్తే మాత్రం నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. మీకు ఎట్లా ఉంటుందో కామెంట్ చేయండి, ఒక్కరైనా కామెంట్ చేయండి. చూస్తారు కానీ ఒక్కరు లైక్ చేయరు, కానీ కామెంట్ చేయరు. బాగుందా బాగాలేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. మా పిల్లలది మేము మా లైఫ్ ఇంట్లో అందరూ సపోర్ట్ చేస్తాం. మేము మా అమ్మ నాన్నతో పాటు మేము కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తాం మా పిల్లలకైతే. ఎడ్యుకేషన్ ఎంత సపోర్ట్ ఇస్తామో వాళ్ళ హ్యాబీస్ కూడా అంతే సపోర్ట్ ఇస్తాము. ఇదే అండి మా లైఫ్. మేము ఇంకా వాళ్ళ హ్యాపీకి మేము సపోర్ట్ చేస్తుంటాము. ఇంకా వాళ్ళు అయితే ఇప్పుడు వచ్చేస్తారు 12:30కి. ఇప్పుడు టైం వచ్చేసి 12:15. ఇంకా కాస్ట్యూమ్ అయితే తీసుకొచ్చకపోతా ఉన్నాను, కావ్య వస్తుంది అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. పొద్దున్న ఇంకా అన్నీ పని చేసేసి ఇంకా టిఫిన్ అయితే పొద్దున్నే అయిపోయింది. ఇంకొచ్చేసి కాస్ట్యూమ్స్ ఇంకా ఏమేమి కావాలో అన్నీ రెంట్కి తీసుకొని వస్తాను. ఇంక రెడీ అయ్యి 4:30కి ఇక్కడ ఇంకా వదిలేస్తే ఇక్కడ ఇంకా ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది మాకు ఇక్కడ దగ్గర. ఇక్కడికి ప్రోగ్రామ్కి దగ్గర, స్కూల్ ఇంకా దూరంగా చూపిస్తుంది, మాకైతే దగ్గరగా ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు జూన్ 10కి ప్రోగ్రామ్ ఉంది ఈవినింగ్, జూలై 10కి సారీ.
ఇంకా వాళ్ళు వచ్చేస్తారు. వచ్చేసినాక కావ్యని తోడుకొని ఇంక నేను కాస్ట్యూమ్ అయితే తీసుకొని వచ్చేస్తాను. జీవికి అయితే ఇంట్లోనే ఉంది, మ్యూజిక్ కదా, తనకి ఇంట్లో ఉండే డ్రెస్సే సరిపోతుంది. కావ్యకైతే కాస్ట్యూమ్స్ కావాలా. ఈ సెకండ్ ప్రోగ్రాము లాస్ట్ గణేష ఫెస్టివల్కి ప్రోగ్రామ్ ఇచ్చింది. 1 ఇయర్ అయిపోతుంది దగ్గర దగ్గర. ఇంకా ఇది సెకండ్ స్టేజ్ పర్ఫార్మెన్స్ కావ్యది. జీవిత ఆల్రెడీ 2-3 ప్రోగ్రామ్ అయితే ఇచ్చింది, చిన్న చిన్నగా ఒక్కొక్క మెట్టే ఎక్కుతా ఉండరు. అదే ఇంకా లైఫ్లో బాగా ఇట్లే బాగా చేయాలి, బాగా పెద్దగా ఒక ప్రోగ్రామ్ అయితే చేయాలనేది నా ఆశ. ఎంతన్నా కష్టం కానీ నేను చేర్పిస్తాను. అంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, ఎంకరేజ్ చేస్తాను. ఫీజు కూడా అంత ఈజీ కాదు కట్టేకి. ఒక్కొక్క ఎగ్జామ్కి ఫీజు ఉంటుంది, ఒక్కొక్క క్లాస్కి ఫీజు ఉంటుంది. జీతాకైతే అంత కోకలు ఇక్కడ ఎవరు ఎత్తుతా లేదు. ఇంకా ఎత్తితే మాత్రం పంపిస్తాను 10th అయిపోయినాక. ఇంకా 2 ఇయర్స్ కష్టం పడి చదవాలి కదా. ఇంకా కావ్యనైతే ఇంకా ఫిఫ్తే కదా, తనైతే ఇంకా 10th 5 years వరకు ఇంకా బాగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంట్లో మా ఆయన కానీ మా అమ్మ మా నాన్న కానీ అందరూ సపోర్ట్ చేస్తారు. నేను ఇట్లా పంపిస్తానంటే ఎవరు వద్దు అనలేదు, అందరూ పంపించమంటారు. ఇంకా వాళ్ళు వచ్చినాక కాస్ట్యూమ్ అయితే తీసుకొని వచ్చేస్తాం.
ఒకరు వీణా తెస్తున్నారు, ఒకరు కీబోర్డ్ తెస్తున్నారు, ఒకరు తబలా తెస్తున్నారు.
అంతా వాళ్ళదేనా?
నేను ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేయాలి, అట్లే తీస్తాను.
పర్లేదురా, తెచ్చిద్దాం ఫస్ట్ పోయి, ఇప్పుడే టైం అయిపోయా.
మార్నింగ్ తెస్తాను.
జీవి చెప్పుమా.
పొద్దున ఇంకా ఆకలి ఆకలి.
పొద్దున్నే తింటావు కదా,
ఇంత తింటుంది చాలంతా.
ఇప్పుడు వస్తేనే తోడుకోపోతాను నేను, టైం అయిపోయా.
లేకపోతే ఏమన్నా
తీసిస్తారా? వచ్చినప్పుడు ఏమన్నా తీసుకొని వస్తాను లంచ్. లంచ్ అయితే ఇంకా చేయలేదు. ఇంకా డ్రెస్ అయితే మెజర్మెంట్
నాకు ఈరోజు పార్టీ.
నేనే పోయి తేవచ్చు, కానీ చిన్నదో పెద్దదో అయిపోతుంది.
అందుకే లొకేషన్ పోయి
ఉందమ్మా, లొకేషన్ ఆన్ చేసుకో. కావేరిని తోడుకొని పోతా ఉన్నాను. వైట్ రైస్ మాత్రమే ఉంది జీవితకి, తీసుకొని వస్తాను ఇప్పుడు వచ్చినప్పుడు.
ఎందుకంటే నాకు నాకేం చేస్తావు?
ఇప్పుడు తీసుకొని వద్దాం వచ్చిన ఏమన్నా ఉండేది తెస్తాం. వెజ్ అంటే టెంపుల్ కదా పోయేది, వెజ్ తెస్తాం. చూడండి ఎట్లయిపోయింది బిర్యానీ బిడ్డ ఎట్లుంది. ఇప్పుడు ఇట్లుంటుంది, మళ్ళీ చూసుకుంటాం ఎట్లా వస్తుంది. ఇందా ఇంకా కాస్ట్యూమ్స్ అయితే తీసుకొని వచ్చేద్దాం ఇప్పుడు పోయి.
వై ఉంది లొకేషన్. ఏం లొకేషన్?
అవి అయితే రెడీ అయిపోయింది. రామోడా తొక్కద్దు,
One start.
ఇట్లా రా, మబ్బులా కనపడిస్తాలే. సూపర్. ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా, ఏడికి రా. ఇంకా పద. జీవిని వచ్చేసాం ఇక్కడ. జీవి జీవి ఇందో. ఇదిగోండి మా పాప అయితే రెడీ అయిపోయింది. వీడియో అయితే తీయలేదు, టైం అయిపోయింది. ఇదో జీవితాను రెడీ అయిపోయింది. మూత మట్లు పెట్టుకుంటాం, నీట్గా పెట్టుకో. నవ్వుకొని ఉండాలి. అసలు అది ఎట్లా అది క్లోజ్. రెడీ అయిపోయింది. ఇంత ఫుల్గా చూపిస్తాను చూడండి. తీసేయమది.
దో కావ్య, ఏ బొమ్మ కొంచెం నాకు దో ఫుల్గా చూపిస్తాను. దో కావ్య అయితే రెడీ అయింది. ఉండుమా, ఒక ఫోటో తీసేస్తాను. ఉండు బంగారి, ఉండు బంగారి.
నన్ను ఒక ఫోటో తీమా.
ఇట్లా ఇద్దరు రాండా ఇట్లా.
అట్లా కాదు, నన్ను సోలో ఫోటో.
సరే, ఇప్పుడు ఇద్దరికి రాండా, ఒక నిమిషం, ఒక ఫోటో తీసేస్తాను. మూసేస్తే ఎట్లా? అట్లా కాదు, చైల్డ్ షిడి, చైల్డ్ షిడి. ఏమయ్యా? బిన్న టైం అయిపోయా.
సరే, నన్ను ఇప్పుడు ఒక ఫోటో తీ.
ఇంకా రెడీ అయిపోయింది. జీవి అయితే ఇప్పుడు పాడే పాట ఇప్పుడు ఒక కిత పాడుతుంది.
పాడదాను, పాడతాను. నువ్వు ఫస్ట్ నన్ను ఫోటో తీ.
నార్మల్గా ఎట్లేనా?
నేను కబడ్డీ. అంత పెద్దగా పెడతారా మా అయ్యోళ్ళని?
ఉండు, అయిపోయి ఎట్లా? ఏదా? ఏదమ్మా? ఇషిడి. అయ్యా. చూడే కదా.
స్కూటీలో కూడా పైకి వేయలేదు ఇప్పుడు.
ఇంకొంచెం దూరంగా పద. వచ్చినట్లు చేసినాము. కూతర ఆడద్దు. చూడే. నీట్గా ఇట్లా, ఇట్లా ఇడిచేడి, సేలు ఇడిచేడి.
దానికి పడుతుంది ఇప్పుడు బొండాలు.
ఎలా అట్లా చేస్తా ఉండవా? ఇంకా అయితే వచ్చేసామండి. ఇక్కడే ఇంకా ప్రోగ్రామ్ వచ్చేసి ఇదే సురభారతి. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది. చాలా మెంబర్స్ అయితే వచ్చినారు, పేరెంట్స్, చిల్డ్రన్స్ అందరూ వచ్చినారు, పిల్లలందరూ. చాలా బాగుంది. హాల్ అయితే సూపర్గా ఉంది, ఏసీ హాల్. పక్కనే టెంపుల్ ఉండేది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ పిల్లలదే వస్తుంది, మా పిల్లలదే. జీవిత అండ్ ఫస్ట్ జీవిత, కావ్య. అంతా తీసుకొని పోతా ఉన్నారు చూడండి. బాగుంది, అంత బాగుంది. ఇక్కడే లంచ్ కూడా చేసేసాము. ఆ వీడియో అంతా తీసే కాలేదు. వర్షం వేరే వస్తుంది, వాన వేరే పడుతుంది. లాస్ట్ అయ్యేపటికి 6 టు 9 అయింది. 5 ఓ క్లాక్ స్టార్టింగ్ అంటే అక్కడ కొంచెము లేట్ అయిపోయింది, వర్షం వల్ల లేట్ అయిపోయింది. ఇక్కడ టెంపుల్ వచ్చేసి శారదాంబే, వెంకటేశ్వర స్వామి, శివుని దేవస్థానం ఉంది పక్కలనే. ఇంకా వాళ్ళదే మధ్యాహ్నం భోజనము, నైట్ లంచ్ అంతా ఉంటుంది ఇక్కడ వచ్చేసి. మళ్ళీ నైట్ లంచ్కి మేము పోయినింది కదా, సూపర్గా ఉండింది డిన్నరు. బాగా టేస్ట్గా బాగా పెట్టిండారు. ఇంకా అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పిల్లలది ప్రోగ్రామ్ వచ్చేసి.
And the God of beginnings. We shall commence our program with an invocation song by Jeevitha and team dedicated to Lord Ganesha.
ಫಲದಾಯಕ ನೀನೇ ವಿನಾಯಕ, ವಚನಾರಂಭದಿ ಭಜಿಸುವೆ ನಿಮ್ಮನು, ವಚನಾರಂಭದಿ ಭಜಿಸುವೆ ನಿಮ್ಮನು, ವಚನ ಸಿದ್ಧಿಪುದೆ ಮಗೆ ವಿನಾಯಕ, ವಚನ ಸಿದ್ಧಿಪುದೆ ಮಗೆ ವಿನಾಯಕ, ಫಲದಾಯಕ ನೀನೇ ವಿನಾಯಕ, ವಚನಾರಂಭದಿ ಭಜಿಸುವೆ ನಿಮ್ಮನು, ವಚನಾರಂಭದಿ ಭಜಿಸುವೆ ನಿಮ್ಮನು, ವಚನ ಸಿದ್ಧಿಪುದೆ ಮಗೆ ವಿನಾಯಕ, ವಚನ ಸಿದ್ಧಿಪುದೆ.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमध्याय गानोत्सुकमनसे गुरुपूजा।
ఇక్కడ కావ్య సాంగ్ అయితే పెట్టలేదు, కాపీరైట్ వస్తుందని సాంగ్ అయితే డిలీట్ చేసేసిందా. జీవిత అయిపోయినాక కావ్యనే నెక్స్ట్ ప్రోగ్రాము. ఫస్ట్ పూజ వచ్చేసి గణేషకి. గణేష పూజ అయిపోయినాక ఇంక అందరిది వస్తుంది. ఎక్కడికి పోయినా గణేష పూజ ఫస్ట్ పూజ గణేషప్పకే కదా, అందుకని ఫస్ట్ గణేష పూజ. ఇదే సాంగు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినాను, కొంచెం సపోర్ట్ చేయండి, అది చూసి లైక్ చేయండి. Same dance, same programme, song యావదనేది దాంట్లో పెట్టినాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కావ్యది అయిపోయినాక మిగతా చిల్డ్రన్స్ అందరిది వస్తుంది, పిల్లలు అందరిది. లాస్ట్ అయ్యేపటికి 8:30 అయిపోయింది. 8:30 ఇంకా లంచ్ అంతా తినేపటికి 9 o'clock ఆంటీకి ఆటో బుక్ చేసుకుని అయితే మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళ డాడీకి అయితే డ్యూటీ ఉంది అని రాలేదు. నేనే పిల్లల్ని తోడుకొని గాడి బుక్ చేసుకొని పోతుంది. అంటే ఆటో, వర్షం వస్తుంది కదా, ఆటో బుక్ చేసుకొని తోడుకోపోతుంది. ఇంకా పిల్లలది ఇదే ఫస్ట్ ప్రోగ్రామ్ అయితే లాస్ట్ ఇయర్ గణేష ఫెస్టివల్కి అయితే ఇచ్చింది కావ్య సేమ్ డ్యాన్స్. నెక్స్ట్ ఈసారి ఇంకా ముందుకు బాగా చేయాలనేది నా ఆశ. పెద్దగా చిన్న ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే ఇంకా పెద్ద మెట్లు ఎక్కచ్చు కదా అని.
నాకైతే టెన్షన్గా ఉంది, వాళ్ళకైతే టెన్షన్ ఉందో లేదో తెలీదు, నాకైతే ఫుల్ టెన్షన్. ఎక్కడ పడిపోతుందో జ్యువెలరీస్, దానికి ఎక్కడ స్టాప్ చేసేస్తుందో అని ఫుల్ భయం నాకైతే, మర్చిపోతుందేమో అనేసి. కానీ తన కావ్య అయితే ఈజీగా చేసేసా, నాకైతే ఫుల్ టెన్షన్. బాగుంది, అందరూ సూపర్ అని చెప్తే నాకైతే సూపర్గా హ్యాపీగా ఉంది. ఫుల్ టైం వేరే అయిపోయింది. అంతలోగానే వాన అయితే వచ్చేసింది. ఇంట్లోనే 5 గంటలు అయితే అయిపోయింది. వాళ్ళు 5 గంటలకి అక్కడ ఉండాలని చెప్తే మేము ఇంకా మేకప్, హెయిర్ స్టైల్ అన్నీ ఇంట్లోనే రెడీ చేసింది కావ్యకి. హెయిర్ స్టైల్ అంతా నేను వేస్తే జీవిత మేకప్ వేసింది. ఇంకా జ్యువెలరీస్ తను రెడీ కావాలి కదా జీవిత కూడా, ఇంకా జ్యువెలరీస్ హెయిర్ స్టైల్ అయితే నేనే వేసింది. కొంచెం ఫస్ట్ అంతగా రాదు నాకు, కొంచెం కొంచెంగా అట్లా చేసాము. నెక్స్ట్ ఇంకా స్టూడియోలో అయితే బాగా నీట్గా రెడీ చేస్తారు వాళ్ళు. నెక్స్ట్ డిసెంబర్లోగా అక్కడ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది స్టూడియోలో. 1.5 ఇయర్ నుంచి నేర్చుకుంటుంది కావ్య. 3 ఎగ్జామ్ అయితే రాసింది. ఇంకా నెక్స్ట్ ఇంకా ముందు ముందుకు బాగా నేర్చుకోవాలా, బాగా ఒక క్లాసికల్ డ్యాన్సర్గా ఉండాలనేది నా ఆశ. జీవిత అయితే తన మ్యూజిక్లో సూపర్గా ఉంది. ఇంకా ఇప్పుడైతే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుంది.
ಹಿಂಗೆ ಒಂದ್ಸತಿ
మాట్లాడు
ఇది వాటర్
ఉండు, నేను అది ఆఫ్ చేస్తాను.
ఫిషెస్
ఫిషా ఉన్నాయి చూడు. వాటర్ ఫాల్స్ సూపర్గా ఉంది కదా, లొకేషన్ తగ్గట్టు ఉంది. దా అట్లా పోతాం రా, ఇంకా చూద్దాం.
ఇది ఈ డాన్స్ చేస్తున్నా.
యా డ్యాన్స్ చేస్తావా?
ఈ పాట దేవుడు
ఆడికి పద అట్లే. సాంగ్ ఎట్లా పెట్టేది నేను దీంట్లో ఆన్ చేసి నాకు సాంగ్ రా, ఆడ పెడతాను దిగువ. ఫుల్ బాగుంది లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఆహా, ప్రోగ్రామ్ అయితే అయిపోయింది కావ్యది. దో కావ్యమా బాగా కనపడిస్తా ఉన్నాడు. అయ్యప్ప సాంగ్ పెడతావా? ఏమో చేస్తాను కావ్య ఇక్కడ చూడండి లొకేషన్ ఫుల్ బిల్డింగ్ పెడతావా? ఉండు నేను దీంట్లో ఆన్ చేస్తాను.
ఇందా.